Hello friends, good morning to all. Friends, కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ అయితే చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో నాగులకు బ్రహ్మదేవుడు శాపం ఎందుకు విధించాడు అనేది అయితే తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు నాగులకు శాపం పెట్టిన ప్రస్తావన పురాణాలలో, ముఖ్యంగా మహాభారతం మరియు విష్ణు పురాణం వంటి గ్రంథాల్లో తెలియజేశారు. ఈ శాపానికి కారణంగా నాగులు వారి అధిక అహంకారం మరియు వారి దుష్ట కర్మలను చెబుతారు. శాపానికి కారణం వచ్చేసి నెంబర్ 1 వచ్చేసి నాగుల అహంకారం. నాగులు తమ తపస్సు మరియు శక్తులతో చాలా బలవంతులుగా మారారు. త్రిలోకాలను శాసించే స్థాయికి వారు ఎదిగారు. వీరి శక్తి మరియు అహంకారం వలన వారు ఇతర ప్రాణులను క్షోభ పెట్టడం ప్రారంభించారు. ఈ పరిస్థితి దేవతలు మరియు మహర్షులకు అసహనంగా మారింది. రెండో కారణం వచ్చేసి తక్షకుడు చేసిన అపరాధం. పురాణాల కథల ప్రకారం నాగరాజుడు అనే తక్షకుడు తన శక్తిని తప్పుగా వినియోగించి ప్రజలను భయాన్ని కలిగించాడు. తన అంతటా తాను బలహీనుడు అని భావించి ధర్మ మార్గాన్ని వదిలి దుష్ట కార్యక్రమాలకు పాల్పడ్డాడు. ఈ కారణంగా నాగుల వంశం మొత్తం మీదే శాపం పడింది. మూడో కారణం వచ్చేసి పరిగ్రహం నశించే శాపం. బ్రహ్మదేవుడు నాగులకు ఆగమనాన్ని కనుగొని, మీరు అధికంగా పెరుగుతారు, కానీ మీ పాపకర్మల వల్ల మీరు చివరికి పర్వతాసం కోల్పోయి క్షీణించిపోతారు అని శపించాడు. ఈ శాపం వలన తర్వాత నాగులు మానవులతో సంబంధం లేకుండా అడవులు మరియు భూముల్లో ఉంటూ దూరంగా జీవించవలసి వచ్చింది. జనమేజయుడి సర్పసత్రం. నాగులకు శాపానికి అనుబంధంగా మరో ప్రముఖ కథ జనమేజయుడు సర్పసత్రం గురించి ఉంది. తన తండ్రి పరీక్షితుని తక్షుడు విషంతో చంపినందుకు ప్రతీకారంగా జనమేజయుడు సర్పయాగం నిర్వహించాడు. ఈ యోగ సమయంలో భూమిపై ఉన్న అన్ని నాగులు యోగంలో పడిపోతున్నప్పుడు ఒక నాగపుత్రుడు బ్రహ్మదేవుని దయకు పుత్రం అయ్యాడు. దీంతో బ్రహ్మ నాగులను కాపాడినప్పటికీ తాము చేసే పాపకర్మల వల్ల జన్మనాశనం అనుభవించాల్సిన శాపంగా ఇంకా ముందు కూడా కొనసాగుతుందని చెప్పాడు. ఈ సంఘటన ద్వారా పురాణాలు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తాయి. అహంకారం మరియు అజ్ఞానం ఎవరికైనా క్షీణతకు దారితీస్తాయి. నాగుల శాపం ఈ సత్యాన్ని పునరుద్ఘాటిస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం. Thank you to all. Bye.